మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో వర్షాలు, అవును తెలంగాణకు వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. తెలంగాణలో చిరుజల్లులు, హైదరాబాద్లో మనకైతే వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. సో తెలంగాణలో మనకి వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. దానికి సంబంధించి వెదర్ రిపోర్ట్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. హైదరాబాద్లో మనకి మోస్తారు వర్షం కురిసింది. చలి తీవ్రత తగ్గింది, తీవ్రత అయితే మనకి పెరిగిందనమాట. అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం అయితే కురిసింది. వివిధ పనులపై బయటకు వచ్చిన వాహనదారులు, ప్రయాణికులు ఇబ్బందులకు అయితే పడ్డారు. నగరంలో సికింద్రాబాద్, తిరుమలగిరి, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అమీర్పేట, అదేవిధంగా బోరబండ, కూకట్పల్లి, బాచుపల్లి, తార్నక, కోటి, నాంపల్లి, హిమాయత్ నగర్ తదితర ప్రాంతాల్లో వర్షం అయితే కురిసింది. వర్షానికి తోడు చలి తీవ్రత కూడా పెరగడంతో ఇళ్ల నుంచి బయటకు రావాలంటే ప్రజలు భయపడుతున్నారు. అయితే మనకి శుక్రవారం నాడు కూడా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. ఇదే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట తెలంగాణలోని. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.